ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ, ఈ నెల 31వ తారీఖు లోపు కనుక ఈ వీడియో నీ కంట పడింది అని అంటే కనుక నీ జీవితం అనేది ఖచ్చితంగా మారినట్లే తల్లి అని చెప్పి బాబా మనకు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. అంతేకాకుండా ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఈ వీడియోని చూడు తల్లి, నీకే అర్థమవుతుంది అని. బాబా పంపించే మంచి మంచి సందేశాలన్నీ కూడా అండి మనకి ఏ సమయానికి ఎవరికి అందాలో ఆయనకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా పంపిస్తారండి. ఎందుకు చెబుతున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా మనం కొత్తగా శారీ బిజినెస్ చేస్తున్నామండి. ఆ బిజినెస్ ఆన్లైన్ బిజినెస్ అండి. ఈ ఛానల్ అంటే ఒక ఛానల్ ద్వారా చేస్తున్నాము. saisuja Saree Collections అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేశారు అని అంటే మీకు కావాల్సిన శారీస్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా శారీస్తో పాటు బాబా గారి వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి వచ్చిన ఫోటోని ప్లస్ విభూతిని కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ ఛానల్ని కూడా మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే saisuja Saree Collections అనే ఒక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేశారు అని అంటే కూడా ఆ వీడియో కూడా మీరు ఇచ్చే ఈ ఆదరణ అనేది ఆ ఛానల్ కూడా ఇస్తారు అని ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా జూలై నెల 31వ తారీఖు లోపు బాబా ఈ మెసేజ్ అనేది మీ కంటపడితే నిజంగా మీ జీవితం మారినట్లే అని అంటున్నారు అని అంటే, మనకి మన ఒక్కొక్క నెలలో నెలంతా కూడా ఒక్కొక్క నెలకి తగినట్లుగా మన జీవితం అనేది కొంచెం మారుతూ ఉంటుందంటండి. అంటే జాతకాలను బట్టి, రాసుల ప్రభావాలను బట్టి మారుతూ ఉంటుంది. అలాగే ఈ జూలై నెలలో అండి బాబా చెప్తున్నారు అని అంటే ఖచ్చితంగా అందులో ఒక మంచి కారణం అనేది ఉంటుంది. ఇంకా 31వ తారీఖు లోపు కనుక చూడగలిగితే ఎందుకు జీవితం అనేది మారబోతుంది అని అంటున్నారు అని అంటే, నిజంగా రెండు ఆప్షన్స్ ఇస్తున్నారండి. ఈ రెండు ఆప్షన్స్ అనే కంటే రెండు అవకాశాలు అనమాట మనకి. ఈ రెండు విషయాలని మనం ఈ 31వ తారీఖు లోపు చూడగలిగితేనే ఈ నెలలో మనం గనక చూసి మార్చుకోగలిగితే నిజంగా మన జీవితం అనేది చాలా అమోఘంగా ఉంటుంది అని చెప్పబోతున్నారు. ఏంటి ఆ రెండు విషయాలు అని అంటే అండి, ఒకటి అంటే బాబా ఇచ్చేది ఒక ఫస్ట్ ఛాన్స్ కానీ రెండో ఛాన్స్ కానీ, ఎవరైతే కనుక మనం ఈ రెండు ఛాన్సులలో మనం కనుక ఎవరైతే ఉన్నామో అవి ఖచ్చితంగా మార్చుకుంటే చాలా అవసరం అండి. అంటే రెండు విషయాలను కూడా తీసుకోవచ్చు. అందులో మొదటిది ఏంటి అని అంటే అండి, మనం ఎలా ఫీల్ అవుతున్నాము ఈ నెలంతా కూడా మనం ఎలా ఫీల్ అవుతున్నాము అని అంటే, ఏదైనా ఒక ప్లేస్లో మనం లాక్ అయిపోయినట్టుగా, ఎవరో మనల్ని లాక్ చేసినట్టుగా, మనం కొంత నిజమైన ఒక ప్రేమ మన మీద ఎవరైతే చూపిస్తారు అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే అది హస్బెండ్ అయినా కావచ్చు, మనకి బయట మనకి ఫ్రెండ్స్ అయినా కావచ్చు, లేదంటే మన పిల్లలైనా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు. అలాంటి ఒక నిజమైన ప్రేమ కోసం మనం పరితపిస్తూ ఉన్నాము అని చెప్పేసి మనకి అనిపిస్తుందనమాట. ఈ నెలంతా కూడా ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది నిజంగా వాళ్ళు ఉన్న సిచ్యువేషన్కి ఖచ్చితంగా మనం ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. అంటే ఈ పరిస్థితి అనేది మారదా, మన జీవితాంతము ఇలాగే ఉండిపోవాలా బాబా, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఖచ్చితంగా మార్చండి బాబా, ఈ బాధను భరించలేకపోతున్నాను, నాకంటూ సపోర్ట్ చేయడానికో నాకంటూ ప్రేమగా మాట్లాడడానికో ఒక్క మనిషి కూడా లేడు బాబా అని చెప్పి ఎప్పుడైతే మనం బాధపడుతూ ఉన్నామో, నిజంగా అండి అది పోయిన జన్మలో మనం ఏదో చేసిన కర్మఫలాల వల్ల మనం అలా అనుభవించవచ్చు. కానీ ఆ కర్మఫలాలు ఖచ్చితంగా మారతాయండి. మారడం కోసమే ఈ విషయాన్ని మన దాకా తీసుకొచ్చారేమో అని నాకైతే అనిపిస్తుందండి. నిజంగా ఎవరైతే ఇలాంటి విషయంతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ నెల తర్వాత, అంటే జూలై 31 తర్వాత వాళ్ళ సిచ్యువేషన్ అనేది మారుతుంది. ఎవరి దగ్గర నుంచి అయితే ప్రేమను ఆశిస్తున్నారో, నిజమైన ప్రేమను ఆశిస్తున్నారో ఆ ప్రేమ అనేది నీకు ఖచ్చితంగా దక్కపోతుంది తల్లి. నీకు నువ్వు పెట్టవలసిందల్లా ఏంటి అని అంటే నిజమైన ఒక నమ్మకం మాత్రమే. నీ బాబా ఉన్నాడు అని, నీకు నచ్చిన విషయాన్ని నీ దగ్గరికి చేరుస్తారు అని నువ్వు నమ్మగలిగితే చాలు అని. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, మనం కొంత డబ్బు అనేది మనం సేవింగ్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం. ఇలా సేవింగ్స్ చేసుకున్న విషయాన్ని మనం దేనికోసమైతే ఉపయోగించవచ్చు అంటే, బయట వాళ్ళు అడుగుతున్నారు ఇంట్రెస్ట్కి ఇవ్వడం కానీ ఇవ్వచ్చా, లేదంటే బిజినెస్లో పెట్టాలా, లేదంటే కనుక మనకి ఇష్టమైన ఒక విషయాన్ని ఒక గోల్డ్ కొనుక్కోవడమో, ఒక ల్యాండ్ కొనుక్కోవాలని అనుకోవడమో, ఇలాంటి విషయాలతో కన్ఫ్యూషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సొల్యూషన్ అండి బాబా ఇచ్చేది. ఈ జూలై 31వ తారీఖు లోపు కనుక ఈ వీడియోని చూడగలిగితే ఖచ్చితంగా మనకు ఒక క్లారిటీ అనేది కలుగుతుందండి. ఖచ్చితంగా ఈ సమస్య అనేది అందరికీ ఉంటుంది. మనీ అనేది, కొంత మనీ అనేది మన క్యాష్ అనేది ఉంటుంది మన దగ్గర. ఆ మనీ అనేది చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. ఏం చేస్తే బాగుంటుంది, గోల్డ్ కొంటే బాగుంటుందా, లేదంటే ల్యాండ్ కొనుక్కుంటే బాగుంటుందా, ఒక బిజినెస్ చేస్తే బాగుంటుందా, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు పలానా ఇంట్రెస్ట్ ఇస్తాను అని, ఏం చేస్తే బాగుంటుందనే కన్ఫ్యూషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా అండి, ఇప్పుడున్న జనరేషన్ని బట్టి మనీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే ప్రతి విషయము కూడా, అది ఒక్క రూపాయి కానివ్వండి, 1,00,000 రూపాయలు కానివ్వండి, ఎంతైనా సరే మనకేమనిపిస్తుంది, మన ఖచ్చితమైన ఒక నమ్మకం. 10 మంది 10 రకాలుగా చెబుతూ ఉంటారు, అరే ఇలా చేయరా, ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ బిజినెస్లో పెట్టు, లేదంటే కారు కొనుక్కో, ఇల్లు కొనుక్కో, బంగారం కొనుక్కో అని అడ్వైస్ చేస్తూ ఉంటారు. కానీ మనకేమనిపిస్తుంది, మనకి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. మనం ఏదైతే ఆలోచిస్తున్నాం మన మైండ్కి తెలుస్తుందన్నమాట. మనకి ఏ విషయాన్ని చేస్తే ఇంపార్టెన్స్ అనేది దొరుకుతుందో మనకి తెలుసు. మిగతా వాళ్ళు మన లైఫ్ని జీవించరు, మనం మాత్రమే మన లైఫ్ని మనం జీవించగలం. కాబట్టి మనకేమనిపిస్తుంది, వేస్ట్ అవ్వకూడదు. ఒక రూపాయి కూడా కష్టపడి సంపాదించిన డబ్బులు కాబట్టి వేస్ట్ అవ్వకూడదు. మనకి మంచి పేరు ఉండాలి, స్టాండర్డ్గా మనం ఆ విషయంలో నిలబడాలి అని అంటే నువ్వు నీ మీద నమ్మకాన్ని పెట్టుకొని నీకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ నువ్వు గనక ఈ విషయాన్ని చేయగలిగితే నిజంగా ఆ పని సక్సెస్ అవుతుంది. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ము, నీ గురించి నువ్వు ఆలోచించు, ఏ విషయం చేస్తే నీకు బాగుంటుందని ఎవ్వరి మాటలు నువ్వు వినాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఈ రెండు విషయాలు కనుక జీవితంలో మనం మార్చుకోగలిగితే ఖచ్చితంగా వచ్చే నెల నుంచి, ఆగస్ట్ నుంచి ఈ రెండు బాబా చెప్పినట్టుగా ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా మన లైఫ్లో మార్పు అనేది రాబోతుంది అని చెప్పి అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మీరు ఎవరైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీ అందరికీ కూడా ఓరియంటెడ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా కూడా అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్స్ అనేవి తప్పకుండా వస్తూ ఉంటాయి. అంటే బాబా సందేశాలు మన దాకా రావాలి, ఖచ్చితంగా మన జీవితంలో మార్పు దొరకాలి అని అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మన నోటిఫికేషన్స్ అన్నీ అవి కూడా మిస్ అవ్వకుండా ఉంటాయండి.